Tirupati తొక్కిసలాట్లో ఘోరం జరిగిపోయింది. 6 చనిపోయారు, 30 మందికి పైగా గాయాలయ్యాయి. అసలేం జరిగింది? అంతమంది ఎందుకు గుమికూడారు? ఫ్రీ టోకెన్స్ దేనికి? తిరుపతిలో వైకుంఠ దర్శనానికి ఒక ప్రత్యేకత ఉంది. ఇది సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే దర్శనానికి అవకాశం లభిస్తుంది. ఇక్కడ ఒక నమ్మకం, ఒక స్పెషల్ ద్వారం ద్వారా ఈ దర్శనాన్ని చేసుకుంటే స్వర్గప్రాప్తి కలుగుతుందని ఇక్కడ జనాలకి నమ్మకం. ఇది సంవత్సరంలో 10 రోజులు మాత్రమే అవకాశం ఉంటుంది. టీటీడీ ఈ 10 రోజులు మాత్రమే ఈ వైకుంఠ ఏకాదశి దర్శనానికి అవకాశం కల్పిస్తుంది. దీనికోసమే టీటీడీ ఉచిత టోకెన్లు ఇస్తుంది. ఈ టోకెన్ల పంపిణీ కార్యక్రమంలోనే తొక్కిసలాట జరిగింది. ఘోర ప్రమాదం జరిగిపోయింది. ఊహించని ఘోరం జరిగింది. ప్రజల ప్రాణాలు కోల్పోయారు. కొండ పైన కొండ కింద కలిపి 1,00,000కు పైగా టికెట్లు, 8 ప్లేసుల్లో 90 కౌంటర్లలో. వైకుంఠ ఏకాదశి జనవరి 10న ప్రారంభమవుతుంది. ఆ ఉచిత టోకెన్లు ఇచ్చే కార్యక్రమంలోని ఈ తొక్కిసలాట జరిగింది. 6 చనిపోయారు, 30 మందికి పైగా గాయాలయ్యాయి. గాయాలైన వారికి హాస్పిటల్లో చికిత్స జరుగుతుంది. ఘటనా స్థలిని సీఎం చంద్రబాబు గారు సందర్శించారు. సీఎం చంద్రబాబు ఈవో పైన, అక్కడున్న సిబ్బంది పైన ఫైర్ అయ్యారు. టెక్నాలజీ వాడుకొని ఇటువంటి సంఘటన జరగకుండా చూడలేరా అని చెప్పి సిబ్బంది పైన ఫైర్ అయ్యారు. జనం తప్ప, సెక్యూరిటీ తప్ప, అక్కడున్న ఏర్పాట్లు తప్ప, తప్పెవరిదైతేనేం జరగాల్సిన అన్యాయం జరిగిపోయింది. ఎవరిని నిలదీస్తేనేం, ఎక్స్గ్రేషియా ఎంత వస్తేనేం జరగాల్సిన అన్యాయం జరిగిపోయింది. అయ్యో దేవుడా, ఎందుకు ఈ అన్యాయం అని బాధితులు దేవుణ్ణి అడిగే సందర్భం వచ్చింది.